నారింజపళ్లు. అనేక వేల సంవత్సరాల క్రితం పశ్చిమఖండంలో ఒక చిన్న రాజుండేవాడు. ఆ రాజుకు ఒకతే కూతురు. ఆమె చాలా మంచిది, చక్కదీను. ఆమె యుక్త వయస్కురాలైన సమయంలో ఆమెకు ఒక విచిత్రమైన వ్యాధి కలిగి మంచం పట్టి వాడిపోవనారంభించింది. వైద్యుడునని చెప్పుకుంటూ తిరిగే ప్రతివాడికి రాజు తన కుమార్తెను చూపించి చికిత్స చేయమన్నాడు. కానీ ఒక్కరికీ మొదలు వ్యాధి ఏమిటో అంతుపట్టలేదు. ఆమెకు ఆరోగ్యం కలిగించిన వారికి వారి ఎత్తు బంగారం కూడా ఇస్తానని రాజు ప్రకటించాడు. ఒకరిద్దరు ఘనవైద్యులు మటుకు రాజకుమార్తెను పరీక్షించి, ఇది ప్రమాదమైన వ్యాధి కాదు, రాజకుమార్తె మూడు నారింజ పళ్ళు తిన్నట్టయితే వెంటనే కోలుకుంటుంది అన్నారు. నారింజ పళ్ళనేవి ఏమిటి, అవి ఎక్కడుంటాయి అని రాజు వైద్యులను అడిగాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో నారింజ చెట్లు పెరగవు. వాటిని గురించి అక్కడి వారికి ఎవరికీ తెలియదు. అవి తూర్పు ఖండంలో విరివిగా దొరుకుతాయి. ఎవరైనా వెళ్ళేవారుంటే రాను పోను పద్నాలుగు వారాల ప్రయాణం అని వైద్యులు చెప్పారు. ఈ మాట తెలుసుకుంటూనే రాజు తూర్పు ఖండానికి వెళ్ళి మూడు నారింజ పళ్ళు తెచ్చిన వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చాటింపు వేశాడు. ఆ చిన్న రాజ్యంలోనే ఒక పేద కాపు స్త్రీ ఉండేది. ఆమెకు ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ సోమరిపోతులు. మూడోవాడు తల్లితో పాటు శ్రమపడి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. రాజుగారి చాటింపు వింటూనే పెద్దవాడు తల్లితో, అమ్మా, నేను తూర్పు ఖండానికి పోయి ఆ నారింజ పళ్ళేవో తెచ్చి రాజు కూతుర్ని పెళ్లాడేస్తాను. ఆ తర్వాత మనమంతా సుఖంగా ఉండవచ్చు అన్నాడు. తల్లి అందుకు ఒప్పుకొని వాడి ప్రయాణానికి భోజనం మూట కట్టి ఇచ్చింది. పెద్దవాడు ఏడు వారాలు ప్రయాణం చేసి తూర్పు ఖండంలోని నారింజ తోటలు చేరుకుని పచ్చగా పండిన మూడు నారింజ పళ్ళు కోసుకుని బుట్టలో పెట్టుకుని మరి ఏడు వారాలు ప్రయాణం చేసి తన ఊరికి చేరుకున్నాడు. రాజభవనానికి ఒక అరకోసు దూరంలో ఉన్న రాజోద్యానంలో ఒకచోట వాడు విశ్రాంతి తీసుకోవటానికి కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక ముసలావిడ అటుగా వచ్చి పెద్దవాడి దగ్గర ఆగి, ఆ పుట్టలో ఏమిటి నాయనా అని అడిగింది. ఏమిటా, కప్పలు అన్నాడు పెద్దవాడు అహంకారంగా. తథాస్తు అంటూ ముసలావిడ ముందుకు సాగిపోయింది. ప్రయాణం బడలిక తీరాక పెద్దవాడు బుట్ట తీసుకుని బయలుదేరి రాజభవనానికి వెళ్ళి బుట్ట రాజుగారి ముందుంచి, నారింజపళ్ళు తెచ్చాను, రాజకుమార్తెనిచ్చి వేగిరం పెళ్లి చేయండి అన్నాడు. రాజు బుట్ట విప్పేసరికి మూడు కప్పలు బయటకు దూకాయి. బుట్టలో నారింజపళ్ళు లేవు. ఈ దుర్మార్గుణ్ణి కొరడాతో కొట్టి చీకటి కొట్టులో తోయించండి అని రాజు భటులకు ఉత్తర్విచ్చాడు.
పద్నాలుగు వారాలు గడిచినా పెద్దవాడు తిరిగి రాకపోయేసరికి పేదరాలి రెండో కొడుకు నారింజపళ్ళు తేవటానికి బయలుదేరాడు. వాడు కూడా తూర్పుఖండానికి పోయి మూడు నారింజపళ్ళు సంపాదించుకుని పద్నాలుగు వారాల కల్లా తిరిగి వచ్చాడు. వాడు కూడా తన అన్న కూర్చున్న చోటే విశ్రాంతి తీసుకున్నాడు. ముసలావిడ మళ్ళీ అటుగా వచ్చి, బుట్టలో ఏమిటి నాయనా అని అడిగింది. ఏమైతే నీకేం, పాములు అన్నాడు రెండోవాడు. తథాస్తు అంటూ ముసలావిడ ముందుకు సాగిపోయింది. రెండోవాడు తన బుట్టను రాజుగారి ముందు పెట్టి, నారింజపళ్ళు తెచ్చాను, రాజకుమార్తెనిచ్చి వెంటనే పెళ్లి చేయండి అన్నాడు. కాని బుట్ట విప్పితే పాములు బయటకొచ్చాయి. రాజు రెండోవాణ్ణి చావకొట్టించి చెరలో పెట్టించాడు. పద్నాలుగు వారాలు గడిచాయి. ఇద్దరన్నలలో ఒక్కరూ రాలేదు. అది చూసి మూడోవాడు తానే నారింజపళ్ళు తెస్తానని బయలుదేరాడు. వాడు కూడా తన అన్నలలాగే తూర్పుఖండానికి వెళ్ళి నారింజపళ్ళు సంపాదించి బుట్టలో పెట్టుకుని పద్నాలుగు వారాలు అయ్యాక తిరిగి వచ్చి లోగడ తన అన్నలు విశ్రాంతి తీసుకున్న చోటనే రాజోద్యానంలో ఒక మారుమూలగా కూర్చున్నాడు. ముసలావిడ మళ్ళీ అటుగా వచ్చి, బుట్టలో ఏమిటి నాయనా అని అడిగింది. నారింజపళ్ళు అవ్వా, రాజకుమార్తెకు వైద్యం చేయించటానికి తెచ్చాను అన్నాడు మూడోవాడు. ఇంకేం, రాజకుమార్తెను పెళ్లాడేస్తావన్నమాట అన్నది ముసలావిడ. మూడోవాడు నవ్వి, నా వంటి పేదవాడికి రాజుగారు తన కూతుర్ని ఇచ్చి చేస్తాడా? ఇంత డబ్బిస్తే చాలు, మా అమ్మ సుఖపడిపోతుంది. ఈ వయసులో ఆవిడ కష్టపడటం చూస్తే నాకు చాలా బాధగా ఉన్నది అవ్వా అన్నాడు. రాజుగారైతే మాత్రం అన్నమాట నిలబెట్టుకోక తప్పుతుందా? తప్పించుకోవాలని నీకు అసాధ్యమైన పనులు చెబుతాడు. ఆ పనులు చేసే సాధనాలు నేను నీకిస్తాను అంటూ ముసలావిడ మూడోవాడికి ఒక కొరడ, ఒక వెండి ఈల, ఒక బంగారు ఉంగరము ఇచ్చి ఎలా ఉపయోగించాలో చెప్పింది. మూడోవాడు రాజుగారి దగ్గరకు వెళ్ళి బుట్ట ఆయన ముందు పెట్టి, నారింజ పళ్ళు తెచ్చాను, రాజకుమార్తెకు వెంటనే చికిత్స చేయించండి అన్నాడు. బుట్ట విప్పి చూస్తే మేలిమి బంగారు రంగులో మూడు పళ్ళున్నాయి. రాజుగారు పరమానందభరితుడై ఘనవైద్యులను పిలిపించి, ఇవే నారింజ పళ్ళట, అమ్మాయికి చికిత్స చేయించండి అన్నాడు. వైద్యులు ఒక పండు ఒలిచి రాజకుమార్తె చేత తినిపించేసరికి ఆమె పక్కలో లేచి కూర్చున్నది. రెండో పండు తినేసరికల్లా ఆమెకు పూర్వం ఎన్నడూ లేనంత కళ వచ్చింది. మూడో పండు తింటూనే ఆమె, ఈ పళ్ళు తెచ్చినవాడికే నన్నిచ్చి పెళ్లి చేయండి అన్నది. రాజు మూడోవాడికేసి చూశాడు. ఆయన ముఖం ముడుచుకుపోయింది. అన్నమాట నిలబెట్టుకుని రాజు తన కుమార్తెను ఆ పేద కుర్రవాడికిస్తాడా లేదా అని అందరూ రాజుకేసి చూస్తున్నారు. రాజు మూడోవాడికేసి ఓరగా చూస్తూ, నా కూతురిని నేనీకిచ్చి పెళ్లి చేయటానికి అభ్యంతరం ఏమీ లేదు, కానీ ముందుగా నువ్వు నేను చెప్పే పనులు మూడు చెయ్యవలసి ఉంటుంది అన్నాడు.
ఆ మూడు పనులు ఏమిటో చెప్పండి, సాధ్యమైతే తప్పక చేస్తాను అన్నాడు మూడోవాడు. ముందు ఉద్యానవనంలో ఒక్క పిట్ట కూడా లేకుండా చెయ్యి. పక్షుల మూలాన ఉద్యానవనం నానా కంగాళిగానూ ఉన్నది అన్నాడు రాజు. మూడోవాడు ఉద్యానానికి వెళ్ళి కొరడా చళ్ళుమనిపించేసరికి పిట్టలన్నీ లేచి దూరంగా వెళ్ళిపోయాయి. ఉద్యానంలో ఒక్క పిట్ట కూడా లేకుండా చేశాను, వెళ్ళి చూసుకోండి అన్నాడు మూడోవాడు. వాడు చెప్పినది నిజమని రుజువయ్యాక రాజు, ఆవనంలోనే కుందేళ్లు చాలా అల్లరి చేస్తున్నాయి, వాటన్నిటినీ ఒకచోట చేర్చాలి అన్నాడు. మూడోవాడు ఉద్యానానికి వెళ్ళి ముసలావిడ ఇచ్చిన ఈల ఊదనారంభించాడు. వనంలో ఉన్న మూడు వందల కుందేళ్లు వచ్చి వాడి చుట్టూ మూగాయి. వాడు ఈల ఊదుతూ రాజభవనానికి బయలుదేరాడు. కుందేళ్లు వాడి వెంటే గెంతుతూ వెళ్ళాయి. మహారాజా, ఉద్యానంలో ఉండే కుందేళ్లన్నీ ఇవే, వీటిని ఏం చేస్తారో చేసుకోండి అన్నాడు మూడోవాడు. రాజుకేమనాలో తెలియలేదు. ఈ కుందేళ్లలో నాకు బాగా నచ్చిన కుందేలేదో తెలుసుకుని నాకివ్వగలవా అన్నాడు రాజు. అలాగే ఇస్తాను, కానీ ముందు రాజకుమార్తె వేలికి ఈ ఉంగరం పెట్టనివ్వండి అంటూ మూడోవాడు ముసలావిడ ఇచ్చిన ఉంగరాన్ని పైకి తీశాడు. దానికేం భాగ్యం, అలాగే పెట్టు అన్నాడు రాజు ఆ బంగారు ఉంగరం సంగతి ఎరుగక. మూడోవాడు ఉంగరాన్ని రాజకుమార్తె వేలికి తొడగగానే అది చిన్నదైపోయి ఆమెకు తీవ్రమైన బాధ కలిగించనారంభించింది. ఆమె బాధతో చెయ్యి విదిలిస్తూ, అయ్యయ్యో, నన్ను ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తాననండి అని కేకలు పెట్టసాగింది. ఇస్తాను ఇస్తాను, తప్పక నీకు అతనికి పెళ్లి చేస్తాను అన్నాడు రాజు కంగారు పడిపోతూ. వెంటనే ఉంగరం ఆమె వేలి ప్రమాణానికి పెరిగి చక్కగా అమిరింది. ఆ తర్వాత రాజు తన కుమార్తెను మూడోవాడికిచ్చి పెళ్లి చేయక తప్పలేదు. రాజుగారి అల్లుడి అన్నలు చెరలో ఉండటం రాజుగారికే అవమానం కనుక వాళ్ళు విడిపించబడ్డారు. మూడోవాడు తనకొక మంచి భవంతిని రాజప్రాసాదంలోనే కట్టించుకుని తల్లితో సుఖంగా ఉన్నాడు.